హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను గోంగూర ఎండు రొయ్యలు పులుసు కూర చేస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేను. ముందుగా నేను ఒక పెద్ద పెద్ద కట్టలు రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. అలాగే ఒక పావు కేజీ ఎండు రొయ్యలు తీసుకున్నాను. ముందుగా గోంగూర కోసుకుందామండి. ఈ విధంగా చిన్న చిన్న లేత ఇగురు కూడా గోంగూర ఇలా కోసేసుకుందామండి. లేత ఇగురు అనేది మనకు చాలా టేస్ట్గా ఉంటుందండి, అది కూడా వేసుకుంటేను. గోంగూర శుభ్రంగా ఆకులన్నీ ఏరేసుకుని శుభ్రంగా కోసి పెట్టేశానండి ఒక గిన్నెలోకి. అలాగే రొయ్యలు కూడా మనం శుభ్రం చేసుకోవాలండి. ఈ విధంగా తలకాయలు తోకలు ఇవన్నీ తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. ఇదిగో ఇలా మనం ఒలుసుకోవాలి. అలాగే రొయ్యలు మొత్తం ఒలిసేసుకుందామండి. ఇప్పుడు ఒలిసే చూసారండి, ఈ విధంగా రొయ్యలు మొత్తం ఇలా ఒలిసేసి శుభ్రంగా అన్నీ తీసేసుకుని మనం ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. అలాగే గోంగూర కూడా శుభ్రంగా ఇప్పుడు వాటర్ పోసుకుని కడిగేసుకుందామండి. గోంగూరలో ఇసుక అనేటివన్నీ ఉంటాయి కదండి, శుభ్రంగా కడిగేసుకోవాలి మనం. ఈ విధంగా ఒకటి రెండు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకుందాం గోంగూర కూడాను. గోంగూర రెండు సార్లు ఇలా శుభ్రంగా కడిగేసుకుని నీరు అనేది లేకుండా శుభ్రంగా ఇలా మనం పిండేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందామండి.
గోంగూర శుభ్రంగా మనం కడిగేసుకుని ఇలా సన్నగా తరుక్కోవాలండి. ఈ విధంగా సన్నగా తరుక్కుని చూసారు కదా, ఇలా తరిగేసి ఒక గిన్నెలో వేసేసుకుందాం. గోంగూర అనేది మనం శుభ్రంగా కడిగేసుకున్నాక ఇలా కట్ చేసుకోవాలండి. ఇక మనం దీన్ని కూరలో వేసుకునేటప్పటికి ఇంకా కడగవసరం లేదండి. ఈ విధంగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుని గోంగూర అంతా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. గోంగూర ఈ విధంగా మొత్తం కట్ చేశానండి, సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం అది. అలాగే గోంగూరలోకి వంద గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే చిన్న ఈ రెండు టమాటాలు తీసుకున్నాను, ఒక పెద్ద ఉల్లిపాయ. ఈ సన్నగా కట్ చేసుకుని ముక్కలుగా పక్కన పెట్టుకుందాం వీటిని కూడా. పెద్ద ఉల్లిపాయని మనం పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. చిన్నవి అయితే రెండు ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేను చేసే కూరకి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా మనం ముక్కలు కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇవి సైజు ముక్కలు కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా మనం రెండు సగాలుగా చేసేసుకుని కట్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు అనేవి మనం గోంగూరలోకి ఎక్కువగా తీసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చిమిరపకాయలు వేసుకుంటేను. అలాగే రెండు సగాలుగా చేసుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇంకా సరిపోతుందండి ఇలా వేసుకుంటేను. నేనైతే వంద గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి కూరలోకి. అలాగే రెండు టమాటాలు తీసుకున్నాను కదా, ఈ సన్నగా ఈ విధంగా కట్ చేసుకుని అవి కూడా ప్లేట్లో వేసేసుకుందాం. గోంగూర పులుపు కదా, ఎక్కువగా అవసరం లేదండి. రెండు టమాటాలు చిన్న సైజు టమాటాలు సరిపోతున్నాయండి. ఇప్పుడు రొయ్యలు కూడా మనం శుభ్రంగా వాటర్ పోసుకొని కడుక్కుందామండి. శుభ్రంగా కడిగేయాలి. ఏమో రొయ్యలు అనేవి ఇట్లా శుభ్రంగా చేతితో ఇలా కలుపుకుని, ఇలా కలుపుకుంటే మనం దానిలో ఇసుక ఏమన్నా ఉండా కానీ పోతుందండి. అందుకని శుభ్రంగా ఇలా చేతితో ఇలా అనుకుని శుభ్రంగా కడిగేసుకుందాం. ఒక ఐదారు సార్లు వరకు కడిగేసుకుంటే మనకి బాగా నీట్గా శుభ్రంగా ఉంటాయండి. ఈ విధంగా కొంచెం ఒక నిమిషం పాటు వాటర్లో నానబెట్టేసుకుని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారండి, ఈ విధంగా నేను ఒక ఐదారు సార్లుగా రొయ్యలు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసుకుని ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. కూర చేసుకోవడానికి చట్టు పెట్టుకుని చట్టు వేడి ఆయిల్ పోసుకుందామండి. కూరకు సరిపోయినంత ఆయిల్ పోసుకుందాం. వేడయిందండి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టి కడిగేసి పెట్టిన రొయ్యలు వేసేద్దామండి. రొయ్యలు వేసేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. రొయ్యలు అనేవి ఒక నిమిషం పాటు ఏగనిద్దామండి. రొయ్యలు ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత చూసారు కదండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత మనం దీనిలో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేద్దాం. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేద్దాం. వేసేసి ఒకసారి మొత్తం తిప్పేద్దాం. చూసారండి, ఈ విధంగా మనము ఒకసారి మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు మగ్గనిద్దామండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని. ఇదిగో చూసారండి, ఈ విధంగా మనకు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రొయ్యలు అనేవి ఏగిపోయినాయి. ఇప్పుడు దీనిలో నేను కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు వేసేస్తున్నానండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత అలాగే మనం కూరకు సరిపోను కళ్ళుప్పు వేసేస్తున్నానండి. సరిపోతుంది ఇప్పుడు నేను వేసింది. అలాగే కొంచెం పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ వరకు పసుపు వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాం. టమాటా ముక్కలు మగ్గాలి కదా, అందుకని కొంచెం మగ్గనిద్దాం. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఈ విధంగా ఉందండి కూర. ఇప్పుడు దీనిలో మనం కారం వేసేసుకుందాము. నేను ఇప్పుడు రెండు స్పూన్ల వరకే కారం వేసేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉన్నాయి కదా, రెండు స్పూన్లు కారం వేసేసాను. ఒకసారి కలిపేసుకొని మిరపకాయలు ఎక్కువ వేసుకుని కారం తక్కువ వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దాని దానిలోనే నేను ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి. కొన్ని వాటర్ పోసేసుకుని సరిపోతుందండి నేను పోసిన వాటర్. చూసారండి ఈ విధంగా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం కూరను. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఉడికిపోయినాయండి. టమాటా ముక్కలు మొత్తం చూసారు కదా, ఈ విధంగా ఉంది కూర. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసేద్దాం. గోంగూరని ఈ విధంగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకునేది ఎందుకంటే మనం ఆకులు ఆకులుగా ఉందనుకోండి అది మనకు ఉడకదండి. ఇలా కట్ చేసి పెట్టుకుంటేను చక్కగా మగ్గిపోతుంది. ఒకసారి మొత్తం కూర అంతా ఈ విధంగా తిప్పేసుకుని కలిపేసుకుంటే గోంగూర అనేది ఒక నిమిషంలో మగ్గిపోతుంది కదండి. అందుకని ఇప్పుడు మనం ఇలా కలిపేసుకుని కూర అంతా ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం. గోంగూర ఉడికేటప్పుడు ఒకసారి కూరను మొత్తాన్ని ఒక్కసారి కలుపుకుందామండి ఈ విధంగాను. గోంగూర చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మగ్గిపోయింది. ఒకసారి కలిపేస్తున్నాను. గోంగూర రొయ్యల కూర ప్రాసెస్ కొంచెం ఎక్కువే ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుంటేను. మనం కొంచెం నీరు ఉందండి, ఈ నీరుతో పాటు గోంగూర కూడా మగ్గిపోతుంది. ఒక్క నిమిషం ఇలా మగ్గనిద్దాము. చూసారండి, ఈ విధంగా చక్కగా మనకి వేసిన గోంగూరకి చేసిన దానికి కరిగిపోయిందండి, ఎగిరిపోయింది కూర అంతాను ఈ విధంగా. ఇంతేనండి, గోంగూర ఎండు రొయ్యలు కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా మనకి దీన్ని పులుసు కూర అని అంటారు, మామూలుగా మనం ఎలా అయినా అనుకోవచ్చు. గోంగూర కూర రెడీ అయిపోయిందండి, రొయ్యల కూర. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.